ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మల్కాజ్గిరి ప్రజల ఆశీర్వాదంతో పార్లమెంట్ సభ్యుడిగా అఖండ విజయం సాధించి నేటికి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భాన swecha TV తరపున శ్రీ ఈటల రాజేందర్ ప్రసాద్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. సో ఈ గ్రేట్ లీడర్ ఎందుకు అంటారా, 365 రోజులుంటే 365 రోజులు కూడా ప్రజల కోసం అనునిత్యం ప్రజలల్లో ఉంటూ ప్రజల కష్టాలని తెలుసుకొని ప్రజలతో పాటు అండగా నిలుస్తూ ప్రజల కోసమే పనిచేస్తున్నారు ఈటల గారు. మరి అది కూడా ఎలాంటి పనులు అని చెప్పి ఒకసారి మనం చూసుకున్నా కూడా మనకి తెలుస్తుంది. మరి ముఖ్యంగా హైడ్రా కానివ్వండి, తర్వాత మూసి ప్రక్షాళన, హైడ్రా మూసి ప్రక్షాళనలో ఎంతోమంది పేదవాళ్ళ ఇళ్లను కూలగొట్టే సమయాలలో పేదవాళ్ళకి తోడుగా నిలిచి అండగా నిలిచి హైడ్రా అధికారులపై కన్నెర్ర చేశారు ఈటల రాజేందర్. మరి అది ఒకటే కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వ హాస్పిటళ్లను సందర్శిస్తూ ప్రజల క్షేమాలని తెలుసుకుంటున్నారు. అదేవిధంగా మల్కాజ్గిరి డెవలప్మెంట్ ఏ పరంగా జరగాలి, ఎలా జరిగితే బాగుంటుందనే విషయం గురించి ఆలోచించి స్పెషల్గా ఏదైతే మల్కాజ్గిరిలో అన్ని రైల్వేస్ ఉంటాయి, రైల్వే లైన్లు ఉంటాయి, రైల్వే స్టేషన్లు ఉంటాయని గుర్తించి ఆ రైల్వే స్టేషన్స్ టెర్మినల్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంచిగా అభివృద్ధి చేయాలనే ఒక విషయం మీద నాంపల్లి, కాచిగూడ, సికింద్రాబాద్, చెర్లపల్లి రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం పాటుపడ్డారు. దానికి సంబంధించిన కేంద్ర మంత్రులను కానివ్వండి, అధికారులను కానీ కలిసి దీని గురించి వివరించడం, అదేవిధంగా కేంద్రం ఇవ్వాల్సిన నిధులు ఇవ్వడమే కాకుండా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సిన నిధులు పెట్టుకోలేదో ఆ సమయాలలో కూడా కేంద్రాన్ని ఒప్పించి కేంద్రం దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి మరి వీటిలో వాడారు. అంటే ఆయన ఎలా పనిచేస్తున్నారు, ఆయన పనితీరు ఎలా ఉంది ప్రజల మీద, అలాగే మల్కాజ్గిరి ప్రాంతం ఏదైతే నియోజకవర్గం, మల్కాజ్గిరి నియోజకవర్గం ఉందో ఆ మల్కాజ్గిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతూ అనునిత్యం ప్రజల కోసం, ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసమే ప్రజా నాయకుడిగా ఈరోజు పేరు పొందారు ఈటల గారు. మరి అలాంటి ఈటల గారు ఇదొక్కటే కాకుండా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఈరోజు కూడా ఏదైతే కంటోన్మెంట్ జోన్లో ఏదైతే సభ నిర్వహించారో ఆ సభలో కూడా ఆయన ప్రజల గురించే మాట్లాడుతున్నారు, ప్రజల కష్టాల గురించే మాట్లాడుతున్నారు. ప్రజలు ఎక్కడ కష్టపడుతున్నారో అక్కడ ఖచ్చితంగా ఈటల గారు అయితే వెళ్ళి వాళ్ళకి ధైర్యంగా ఉండి వాళ్ళకి తోడుగా నిలుస్తున్నారు, వాళ్ళకి అండగా నిలబడుతున్నారు.
ఎందుకంటే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ఏదైతే ప్రస్తావన వచ్చిందో ఘట్కేసర్లో ఇస్తే మీరందరూ పనులు చేసుకునే వాళ్ళు ఘట్కేసర్లో ఏం పని చేస్తారు అని చెప్పి కూడా ఈరోజు ఆయన మాట్లాడి ఆ సభలో కూడా ప్రజల బాధల గురించే మాట్లాడారు. ప్రజల బాధల గురించే మాట్లాడి ప్రజల కోసం మాట్లాడుతున్నారు, ప్రజల కోసం నిలుస్తున్నారు. ఇదే ఒక నిజమైన ప్రజా నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అని చెప్పి ఈటల గారిని చూపిస్తే సరిపోతుంది. మరి అదే విధంగా ఒకటి కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఆ తర్వాత యువతకి ఎలాంటివి చేస్తే బాగుంటుంది అనే విషయాలు కానివ్వండి, మరి ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఏవైతే నాలాలున్నాయో అవి ఇంకా శుభ్రం చేయలేదనే విషయం మీద కూడా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాల మీద ఈటల గారు మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడడమే కాకుండా ప్రజల కోసం పోరాడి ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు ప్రతిసారి. ఇలా ప్రతిసారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజలకి కావాల్సినవి అందిస్తున్నారు ఈటల గారు.